హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు పట్నం బజారు పూలకొట్ల దగ్గర ఉన్నటువంటి మనకి భారత్ కేఫ్ పక్కన గోల్డెన్ ప్లాజాలో జీవీఎన్ కలెక్షన్ వారైతే మనకి షాప్ అయితే కొత్తగా ఓపెన్ చేశారు. వన్ మంత్ సేల్ అయితే నడుస్తుందండి. అండ్ మీరు ఏమి ఆర్డర్ పెట్టుకున్నా మీకు వచ్చేసరికి all over India free shipping ఉంటుంది. అలానే మనకి వెయ్యి రూపాయలు బై చేసిన వారికి మీకు ఫ్రీ గిఫ్ట్ కూడా ఇవ్వటం జరుగుతుందన్నమాట. అలానే అన్ని రకాల one gram gold jewellery collection అయితే వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. ఎవరికైనా అంటే ఏదైనా ఫంక్షన్లు ఉన్నాయి అంటే మీకు కలెక్షన్ రెంటెడ్ కూడా ఇస్తారు, గమనించండి. ఈ రోజు కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి నెక్ డిజైన్స్తో పాటు మనకి ఇయర్ టాప్స్ కూడా సెట్ వైజ్గా మీకు అంటే డీటెయిల్గా ప్రైస్తో సహా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. And free shipping, GVN jewellery and thousand buy చేస్తే మనకి వచ్చేసరికి గిఫ్ట్ కూడా ఉంది. అండ్ కలెక్షన్ మాత్రం అద్దుర్స్ అండి. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. అలానే మంచి స్మైల్తో వీడియోని ఓపెన్ చేయండి, లైక్ యాడ్ చేయండి, కామెంట్ యాడ్ చేయండి. నెక్స్ట్ మీకు ఏమి కలెక్షన్ కావాలి అనేది కూడా మీరైతే కామెంట్స్లో అయితే అడగచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు కలెక్షన్ వచ్చేద్దాము.
Hi Mallika.
Hi అక్క, happy birthday to you.
Thank you so much Mallika, thank you so much. So ఈరోజు మన సబ్స్క్రైబర్లకి ఏమి ఇస్తున్నావు కలెక్షను?
ఈరోజు మన సబ్స్క్రైబర్స్కి సింపుల్ chains అక్క. ఇవి గ్యారంటీ chains. ఏది డైలీ రెగ్యులర్ యూజ్ చేసుకున్న కలర్ ఫేడ్ అవ్వదు. సిక్స్ మంత్స్ వరకు వ్యారంటీ ఉంటుంది. అండ్ మీకు ఒకవేళ కలర్ ఫేడ్ అనిపించినట్టయితే సిక్స్ మంత్స్లో కలర్ ఫేడ్ అయిన మళ్ళీ నేను మీరు మళ్ళీ మాకు అది రిటర్న్ పంపిస్తే ఫిఫ్టీన్ డేస్లో కలర్ వేయించిస్తాను.
ఓకే okay okay right.
So simple chains. ఈ చైన్ చూసారా, బాగుంది, అచ్చం గోల్డ్ లుక్ లాగా సింపుల్గా చాలా బాగుంది అక్క. ఇది మనకి జస్ట్ వచ్చి two ninety nine free shipping అక్క.
Two double nine free shipping పడుతుంది.
అంతే ఉన్నాయి అక్క, చూపిస్తాను ఒక చైన్.
ఓకే ఓకే మరి
ఇది కూడా ఇంతే అక్క, ఇది కూడా జస్ట్ అంతే ప్రైస్ ఉంటుంది, సేమ్ ప్రైస్. ఇందులో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు.
ఓకే, కలెక్షన్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం స్పీడ్గా మనము చూసేద్దాం కలెక్షన్ అనేది.
ఇది ఇది ఒకటి చూడండి, ఇది కూడా ఒకటి, ఇది కూడా ఒకటి సింపుల్ది.
ఇది కూడా ఓకే రైట్.
ఇంకొకటి ఇది చూడండి,
వావ్, చాలా బాగుంది.
ఇది కూడా అంతే అండి. ఇది కూడా మనకు వచ్చి just three ninety nine free shipping.
Three double nine free shipping, చాలా బాగుంది. చెప్పాలంటే కొంచెము బ్రాడ్గా చాలా హెవీగా ఉంది. ఇవి తాళి chains కింద కూడా యూజ్ చేయొచ్చా మనము?
ఇవి ఓన్లీ నెక్ chains అండి, తాళి chains వేరుంటాయి.
ఓకే, ఇవి only neck chains.
Only short chain
ఇవి ఏ ఏజ్ వాళ్ళకి అని అనుకోవచ్చు మనం?
ఎవరికైనా సరిపోతాయి.
ఎవరికైనా కూడా.
ఇప్పుడు మనం రెగ్యులర్గా పిల్లలకి స్కూల్స్ కానీ మామూలుగా మనమైనా సింపుల్గా బయటకు వెళ్ళాలంటే షార్ట్ chains వేసుకోము, అలా యూజ్ అవుతాయి ఇవి.
ఓకే, బాబులకి కూడా షార్వాణీస్కి వాటికి కూడా ప్రిఫర్ చేయొచ్చు కదా?
యూజ్ అవుతాయి. మధ్యలో పులిగోర వేసుకుంటే చాలా బాగుంటుంది.
Okay right.
ఇది ఇది కూడా అండి, ఇది చూడండి, ఇది కూడా అంతే. ఇది కూడా just two ninety nine free shipping.
Two double nine free shipping. Okay.
బాగుంటుంది చూడండి, ఇది అచ్చం గోల్డ్ లుక్ లానే ఉంటుంది, కట్స్ వచ్చి.
Yes,
నెక్స్ట్ వచ్చి ఇంకొకటి.
ఓకే.
ఇది చూడు, ఇది ఇంకా వెరైటీగా సూపర్ ఉంటుంది.
అంటే రెగ్యులర్గా మనం చూసేవి, మనకి ఇంతకుముందు తెలిసినవి కాకుండా చాలా అంటే న్యూ వెరైటీస్ అయితే మనం చూపిస్తున్నాము, గమనించండి.
ఇది చూడండి, ఇది చాలా వెరైటీ చైన్.
ఏంటి ఇది చాలా డిఫరెంట్ ఉంది.
ఇది ఇది కూడా ఒక డిఫరెంట్ టైప్. ఇక్కడ డిజైన్ వచ్చి మళ్ళీ ఇలాగా ఇది ఒక లుక్ అనమాట.
డిఫరెంట్ లుక్.
ఇది కూడా అంతే, just two ninety nine free shipping.
Okay.
Next వచ్చి ఇంకొకటి, ఇది చూడండి, ఇది కూడా
చాలా బాగుంది ఇది కూడా. ఓకే, ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది మనకి చెప్పాను three ninety nine free shipping.
Three double nine free shipping పడుతుంది. ఎవరైనా కలర్ పోయింది అంటే కలర్ అనేది మనకి పంపిస్తే మీరు రిటర్న్ ఇస్తే మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ ట్వంటీ డేస్లో మాకు మళ్ళీ చేయించిస్తారు.
సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. కార్డ్ పైన వేసిస్తాను.
ఓకే.
ఇదిగోండి, ఇది ఇంకొక చైన్. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి అచ్చు.
అవును, చాలా బాగుంది.
ఇంకొక చైన్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది, చాలా రకాల chains.
డిజైన్స్ అయితే మనకి చాలా ఉన్నాయండి, చాలా మోడల్స్ అయితే మనకి కలెక్షన్ అనేది ఇక్కడ ఫస్ట్ మోర్ దాన్ డిజైన్స్ అనేది ఉన్నాయన్నమాట. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మధ్యలో ఇది కానీ ఇక్కడ ఒక చిన్న స్క్వేర్ షేప్లో కానీ చాలా డిఫరెంట్గా ఉంది.
ఇదిగోండి, ఇది ఇంకొక చైన్, ఇంకా సన్నగా కావాలనుకుంటే
వావ్, వెరీ నైస్, చాలా బాగుంది.
డిఫరెంట్గా చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తా.
సో నెక్స్ట్
ఇది ఇది ఇంకొక సింపుల్ చైన్, ఇది ఒక చైన్. ఇప్పుడు ఇది ఇది కూడా అండి. ఇలాంటి chains నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. దీని మధ్యలో బాల్స్ వేసి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో కస్టమైజేషన్ చేయించాను. అవి నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్గా బాల్స్ వేసేసి డిఫరెంట్గా చేయించినవి ఉన్నాయి.
sure sure, చాలా బాగుంది.
అలా మొత్తం కాలన్నా ఉంది ఇట్లా
వీటిల్లో మధ్యలో కూడా మనము బాల్స్ అనేది బాల్ డిజైన్ అనేది పేరు.
కస్టమైజేషన్ చేస్తాను. ఇది ఇది ఒక డిజైను. నెక్స్ట్ వచ్చి ఇది చూడండి, ఇది ఒక డిజైన్.
ఓకే, లాకెట్ వచ్చింది, కొంచెం క్లారిటీ ఇద్దాం. Wow, nice.
Next ఇవి చూడండి, ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ chains.
ఇదేంటి మధ్యలో ఒక టైప్ వచ్చింది మళ్ళీ.
అదొక డిజైన్, ఆ చైన్ లుక్.
ఇక్కడ వరకు ఒక బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇదిగో నెక్స్ట్ ఇది ఒక చైన్.
ఇది ఆకు ఏదో వచ్చింది డిఫరెంట్.
అది కూడా ఒక డిఫరెంట్ చైన్. అంటే చైన్స్లో డిజైన్స్ ఎవరికి ఏది నచ్చితే అలాగా.
అవునవును, కొంచెం బ్రాడ్గా కావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే
ఇదిగో ఇది ఒకటి, ఇది పెండెంట్ వచ్చింది దీనికి చూడండి.
అవును.
మనకి పెండెంట్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి chains. ఇదిగోండి, ఇది ఒక చైన్,
ఓకే.
ఇది ఒక డిఫరెంట్ చైన్,
ఓవెల్ షేప్ వచ్చింది, దానిలోనే చిన్నది వచ్చింది.
ఇది ఒక చైన్ డిఫరెంట్, ఇది ఒకటి.
ఓకే
ఇలా ఇంకా చాలా రకాల chains ఉన్నాయి మన దగ్గర, ఇవే కాదు.
ఓకే. సో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్ ఫస్ట్ ఇక్కడ ఏంటంటే మీరు జివెన్ జ్యువెలరీకి వన్స్ ఒకసారి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ డిజైనరీ కలెక్షన్ అయితే వీరి దగ్గర అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇక్కడ కలెక్షన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కొత్త కొత్త న్యూ లుక్తో కొత్త కొత్త వెరైటీస్ అనేది అందుబాటులో ఉన్నాయి.
ఇది గోల్డ్ బాల్స్లో కూడా ఇది ఇలా కూడా ఉంది, ఇలా కూడా ఉన్నాయి chains.
ఇది gold ball. Okay okay, nice. Almost ఇప్పుడే మనం ఒక హండ్రెడ్ టైప్స్ అయితే చూసామండి.
వరకు మనము షార్ట్ chains వాచ్ చేసాము. మరి ఇవి?
ఇవి లాంగ్ chains.
ఆ!
ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇది ఒక డిజైన్. ఇందులో ఇంకా మనకి సన్నవి కూడా ఉంటాయి, బాగా సన్నవి.
హ్మ్.
ఎలా అంటే మీకు
హ్మ్. ఇవి లైక్ మనము ఎ- ఎలా ఎలా మనకి యూజ్ అవుతుంది?
ఇవి లాంగ్ chains use చేసుకోవచ్చు, తాళిగా chains use చేసుకోవచ్చు.
ఓకే. తాళి chains. ఓకే.
తాళి chains అన్ని కలిపి మీకు ఒక వీడియో చేస్తాను.
హ్మ్.
జస్ట్ ఇవి లాంగ్ chains use చేసుకోవచ్చు.
హ్మ్.
ఇందులో ఇలాంటి chains కూడా ఉంటాయి, సన్ ఇలాంటి డిజైన్స్ కూడా ఉంటాయి.
ఓకే. ఓకే. కొంచెం సన్నగా కావాలంటే సన్నగా ఉంటాయి. హ్మ్.
ఇగో ఇవన్నీ
హ్మ్. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
ఇవన్నీ డిజైన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి చూడండి.
హ్మ్. ఒక్కొక్కటి ఒక్కొక్క వే ఆఫ్ డిజైన్ అనేది మనం చూపిస్తున్నాము.
డిజైన్స్ ఉంటాయి.
హ్మ్. ఇది హార్ట్ షేప్ వచ్చింది. Okay, right. ఇది మనకు వచ్చరికి ఓవెల్ లాగా వచ్చింది. ఆల్మండ్ షేపు.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా సన్నగా చాలా రకాలు ఉంటాయి chains. ఇవన్నీ లాంగ్ chains. వీటిని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే చాలామంది మామూలుగా శారీ కట్టుకొని సింపుల్గా లాంగ్ చైన్ వేసి చిన్న గోల్డ్ లాకెట్ కానీ వన్ గ్రామ్ జ్యువెలరీ లాకెట్ కానీ, అలా కాకుండా శర్వాణి పైన జస్ట్ చైన్ వేసి పులిగోర సింపుల్గా ఉండాలనుకున్నాను. బీడ్స్లో వేస్తారు, ఇలాంటి చైన్స్లో కూడా వేస్తారు. ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం హైట్గా ఉన్న వాళ్ళు లేడీస్ జెంట్స్ ఇద్దరు టూ ఇన్ వన్గా యూజ్ చేస్తారు ఇవి.
ఓకే. వే మనకి వీటి కాస్ట్ ఏమైనా ఎంతవరకు నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఇది మనకి ఈ చైన్ వచ్చి జస్ట్ మనకి ఇది వచ్చి ఎంత రీజనబుల్ ప్రైస్ అండి. ఇది మనకి జస్ట్ వచ్చి three ninety nine free shipping.
Three double nine free shipping ఈ మోడలు.
ఇలా అన్ని రకరకాల రేట్స్ ఉంటాయి. ఇవన్నీ చాలా రకాలు ఉంటాయి.
ఓ మనకి హై ప్రైస్ ఎంతవరకు ఉండొచ్చు?
అన్నీ చాలా రీజనబుల్ అక్క, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్లో అదే ఫైవ్ హండ్రెడ్ లోపు ఉంటాయి.
లోపే వచ్చేస్తాయి. Okay, right. ఈ కలెక్షన్ అంతా?
ఇవన్నీ తాళి chains సిస్టర్. ఇవి మనం డైలీ రెగ్యులర్ యూజ్ చేస్తాం కదా, అలా గోల్డ్లో కూడా సేమ్ ఇలానే వస్తుంటాయి కదా.
ఓకే.
ఇవి మీకు వన్ ఇయర్ వారంటీ ఉంటాయి.
ఓకే.
మధ్యలో ఏమైనా కలర్ ఫేడ్ అవుతే మళ్ళీ నేను మీకు ఎక్స్చేంజ్లో ఇస్తాను. ఇవి
వన్ ఇయర్ అనేది మనకి వారంటీ ఉంటుంది. ఇవి చూడండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇది మనకి ఈ ఈ చైన్కి ఈ సైడ్ కూడా లా- గమనించండి.
చూడండి, ఇది లక్ష్మీదేవి.
ఆ, ఓకే.
ఇది చూడండి, ఇది ఒక డిజైను, ఇది ఒక బాల్, ఇది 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 ఒక డిజైను.
ఉమ్, ఇవి చాలా బాగున్నాయి. ఈ వైట్ యూని యూనిక్గా ఉన్నాయి. Very nice.
ఇది చూడు, ఇది కూడా ఒక డిజైను, ఇది ఒక డిజైను, ఇది చూడు, ఇది ఇంకా డిజైన్.
ఓకే.
ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇలాంటివి దీనికి సంబంధించినవి అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను మీకు. ఇంకా short chains locket with ear టాప్స్తో కూడా ఉన్నాయి ఇలాగా.
ఓకే.
ఇవన్నీ చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, ఇది ఫ్లవర్ వచ్చి ఇయర్ టాప్స్ లాకెట్ వచ్చి ఈ పెండెంట్ రిమూవబుల్ అనమాట.
వీటిలో అన్ని మోడల్.
మనం తర్వాత వేరే chains కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇయర్ టాప్స్ కూడా వేరే వాటికి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఈ ఫినిషింగ్ ఏంటి?
ఇది స్టెయిన్లెస్ స్టీల్, ఇది వెస్ట్రన్ wear rose gold item ఉన్నాయి.
ఓకే ఓకే వీటిలో కూడా మనకి చాలా different. Okay, పర్ సపోజ్ వీటి ప్రైస్ మనకి ఏ అమౌంట్ నుంచి ఏ అమౌంట్ వరకు ఉండొచ్చు?
ఫోర్ నైంటీ నైన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి.
ఆహా, ఫోర్ డబల్ నైన్ నుంచి మనకి ఫ్రీ షిప్పింగ్తో స్టార్ట్ అవుతాయి. మనకి వచ్చరికి ఇయర్ టాప్స్ వస్తే లొకెట్ వస్తుంది, చైన్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఆరు నెలలు వారంటీ ఉంటుంది. మళ్ళీ మనకి కావాలంటే ఏదైనా కలర్ పోతే వన్ టైం మీరే వేసిస్తారు. Okay, right. So ఈ రోజు అయితే మనం జీవీఎన్ కలెక్షన్ నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వచ్చేస్తున్నామండి. ఆల్మోస్ట్ మీకు ఈ వాటికే అర్థమైపోయి ఉంటుంది. నెక్ సెట్స్ విత్ మనకి ఇయర్ టాప్స్ అనమాట. సో వీటి గురించి అయితే తెలుసుకోవాలని ఈగర్లీ నేను కూడా వెయిటింగ్ అండి మీతో పాటు. సో మనకి వచ్చరికి మంత్లీ ఆప్షన్ అయితే ఉంది, అంటే మనకి మంత్లీ సేల్ అయితే జరుగుతుందన్నమాట. అంటే స్టార్టింగ్ షాప్ పెట్టడం వల్ల అంటే ఎవరైతే థౌజండ్ బై చేస్తారో వారికి వచ్చేసరికి ఒక ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి ఏ సింగిల్ కలెక్షన్ మీరు పర్చేస్ చేసినా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది అనమాట all over India. Hi Mallika, టుడే కలెక్షన్.
hi అక్క, టుడే వచ్చి నెక్ సెట్స్ చేస్తున్నా అక్క.
Okay,
ఇది చూడండి నెక్ సెట్ ఎంత బాగుందో. ఇది మొత్తం ఇయర్ టాప్స్ నెక్ సెట్ మొత్తం కలిపి five ninety nine free shipping అక్క. Five ninety nine free shipping అంతే అక్క.
just five double నైనా? Okay, with free shipping also, గమనించండి ఈ మాట. ఓకే, వన్ మోర్ గుట్టపూసల కాంబినేషన్,
ఇది గుట్టపూసల కాంబినేషన్ అక్క. ఇది వచ్చి మనకి six ninety nine free shipping.
six double nine free shipping. కానీ అసలు పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటుంది, చాలా ట్రెడిషనల్ లుక్ కూడా వస్తుందన్నమాట గుట్టపూసలతో.
చాలా బాగుంటుంది.
ఈ స్టోను
ఈ స్టోన్ మొత్తం రూబీ స్టోన్స్ అక్క, రూబీ విత్ ఎమరాలు మొత్తం గుట్టపూసల కాంబినేషన్తో వచ్చింది.
రూబీ స్టోన్స్,
చూడండి, మీకు ఓన్లీ ఒక ఈ బుట్టలు కొంటేనే, ఈ స్టడ్స్ కొంటేనే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అవుతాయి. మీకు నెక్ సెట్ విత్ బ్యాక్ చైన్తో వస్తుంది.
అవును అది కూడా okay, five double nine free shipping. బా సింపుల్ అండ్ క్యూట్ అండి.
ఇదేమో లక్ష్మీదేవి అక్క, ఫ్లవర్స్తో ఇలా వచ్చింది. ఇది కూడా అంతే అక్క, just six fifty free shipping.
Six fifty free shipping. కానీ చాలా బాగుంది, అంటే చాలా డిఫరెంట్ లుక్, చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ పీస్ అనమాట. వెరీ నైస్ అసలు. కాంబినేషన్ ఇయర్ టాప్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది వచ్చి ఇంకొక నెక్ సెట్ అక్క. ఇది చూడండి, ఇది కూడా అంతే చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, just five fifty free shipping.
Five fifty free shipping పడుతుంది. Very nice. మళ్ళీ థౌజండ్ బై చేస్తే మనకి ఫ్రీ షిప్పింగ్ ఎలా, అది గిఫ్ట్ కూడా ఎలానో ఉంది.
ఇది కూడా, ఇది చూడండి గోవిందనామాలు with ruby stones, ruby with ఎమరాల్స్తో ఉంది.
గోవిందనామాల
ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్.
ఇది
ఇది వచ్చి మనకి just three ninety nine free shipping.
three double nine only free shipping. గోవిందనామాల.
గోవిందనామాలు శంకు చక్రాలతో కాంబినేషన్తో వచ్చింది, కింద గుట్టపూసల కాంబినేషన్తో వచ్చింది.
ఓకే, బా ఇది చాలా డిఫరెంట్ ఉంది.
నెక్స్ట్ వచ్చి ఇంకొకటి ఈ బుట్టలు వచ్చినాయి, చిన్న నెక్, ఇలా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అక్క.
ఇది ఇయర్ టాప్స్ కూడా చాలా
ఇయర్ టాప్స్ కూడా చాలా బాగుంటాయి, లుకింగ్ చూసినా చాలా బాగుంటుంది.
అవును,
ఇది మనకి మొత్తం జస్ట్ వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్ అక్క, six ninety nine free shipping.
six double nine free shipping.
మీకు ఇంకొక నెక్ సెట్, ఈ నెక్ సెట్ కూడా చూడండి, రూబీ విత్ కెంపు కాంబినేషన్లో ఉంది, ruby with green emeralds, ఈ టూ కాంబినేషన్తో గుట్ట పూసలు కాకుండా గోల్డ్ బాల్స్తో వచ్చింది.
Okay, ఆహా రైట్. ఇక్కడ కింద గుట్ట పూసలు కాకుండా గోల్డ్ బాల్ వచ్చింది.
గోల్డ్ బాల్స్ కాంబినేషన్తో వచ్చింది, డిఫరెంట్గా ఉంటుంది, లుకింగ్ చూడటానికి చాలా బాగుంటుంది.
ఓ కొంచెం డిఫరెంట్ ఉంది.
కాంబినేషన్తో వచ్చింది. ఇయర్ టాప్స్ కూడా ఇలానే వస్తాయి.
ఓకే.
పెట్టుకుంటే చాలా బాగుంటుంది లుకింగ్, చాలా లుకింగ్ బాగుంటుంది.
ఓకే.
ఇది మనకి జస్ట్ వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది మనకి జస్ట్ వచ్చి six ninety nine free shipping.
కానీ నిజంగా నెక్కుకి చాలా నిండుగా చాలా బాగుంటుంది. Nice. Okay, one more.
Next వచ్చి ఇది ఇంకొక నెక్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఇది మొత్తం మ్యాట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇది చాలా డిఫరెంట్ ఉంది.
అచ్చం గోల్డ్ రెప్లికా అలానే ఉంటుంది. ఇది matte matte finishing antique design చాలా బాగుంటుంది.
yes.
ఇది కూడా వెరీ ఇవన్నీ peacock peacock with ruby combination with white stones combination వచ్చింది.
ఇది పీకాక్ షేప్ కదా?
ఇది మనకు జస్ట్ వచ్చి eight ninety nine free shipping.
Eight double nine free shipping. Okay, so next piece చూస్తున్నారు కదండి, ఎంతెంత బాగున్నాయో డిజైన్స్ అయితే. రియల్లీ ప్రైజెస్ కూడా అమేజింగ్. మళ్ళీ థౌజండ్ బై చేసిన వాళ్ళకి మీకు వచ్చేసరికి గిఫ్ట్ ఉంటుంది.
ఇది వచ్చి మీకు ఇంకొకటి, ఇది కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్.
ఓకే,
ఇది మనకి మొత్తం నెక్ సెట్ వచ్చి just seven ninety nine free shipping.
బా Seven double nine. ఇటు లంగా ఓనీల మీదైనా, లెహంగాస్ మీదైనా, క్రాప్ టాప్స్ మీదైనా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
సారీస్ మీదైనా కూడా seven double nine free shipping.
Seven double nine.
And మనకు వచ్చేసరికి అసలు all over India free shipping అవైలబిలిటీలో ఉంది, గమనించండి. Next piece.
Next వచ్చి ఇది ఇంకొకటి.
ఓకే,
ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. గ్రీన్ కావాలంటే స్టోను, పింక్, బ్లూ అలా కాంబినేషన్ ఉంటుంది, మారుతూ ఉంటుంది.
ఇక్కడ స్టోన్ మారుతూ ఉంటుందా? కానీ ఈ పీస్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే మనం ఏదైనా మంచి సీక్వెన్స్తో లాంగ్ ఫ్రాక్ అలా బేరప్ చేసినప్పుడు జస్ట్ నెక్కి
ఇయర్ టాప్స్ కూడా మీకు జస్ట్ మన ఫింగర్ ప్రింట్ అంత ఉన్నాయి. Ear tops big size simple కావాలి అనుకున్న వాళ్ళకి ఇది బాగా సెట్ అయింది.
very nice.
ఇది కూడా మనకి జస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి, six ninety nine free shipping.
Six double nine free shipping. Okay piece.
Next వచ్చి ఇది ఇంకొక సెట్ అండి. ఇది చూడండి, లుకింగ్ చాలా బాగుంటుంది. ఇది మనకి జస్ట్ వచ్చి
ఎస్పెషల్లీ స్టోన్ కలెక్షన్ కావాలనుకునే వాళ్ళకి ఈ పీస్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి
ఇది మనకి just eight fifty free shipping, మొత్తం రూబీ కాంబినేషన్తో ఉంది.
ఎయిట్ ఫిఫ్టీ రూబీ కాంబినేషన్. సో ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, నెక్ లుక్కే మారిపోతుంది. సో ఈ ఒక్క పీస్ వేసుకుంటే చాలండి, మన నెక్ లుక్కే మారిపోతుంది అసలు. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్, ఇది బ్లూనా? Blue combination.
Blue combination ఇది కూడా చాలా బాగుంటుంది.
బా, so blue lovers.
ఇది కూడా మనకి just eight fifty free shipping మొత్తం.
Eight fifty free shipping పడుతుంది. Very nice.
Next ఇంకా ఉన్నాయి చూపిస్తాను.
సో చూస్తున్నారు కదండి ఈ పీస్ ఎంత లుక్ వైజ్ అసలు నెక్ దగ్గర నుంచి ఇలా మనకి స్టోన్ అనేది ఇలా స్పార్కుల్ అంటే మనకి వెరీ వెరీ షైనింగ్తో నెక్ నిండుగా అయితే ఉంది. అండ్ మనకి ఇయర్ టాప్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఎంత అగైన్ ప్రైస్ చెప్పరా?
Eight fifty.
Eight fifty free shipping. So pieces రెండు సూపర్ అండి. అలానే ఈ వైట్ విత్ మనకి కెంపు స్టోన్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు, థౌజండ్కి గిఫ్ట్ ఇస్తున్నారు. మన గుంటూరులోనే రెంటెడ్ పర్పస్ కూడా మీ దగ్గర పాసిబుల్ ఉంది, గమనించండి. అండ్ వన్ మోర్ పీస్ అనమాట. ఓకే, ఇది ఎవర్ గ్రీన్ అసలు.
ఇది ఎవర్ గ్రీన్ అక్క, అసలు ఎప్పుడు ఇది ఫుల్ సేల్లో ఉన్న పీస్.
Okay, ear tops also.
ఇలా వస్తాయి మీకు.
ఓకే, బా చాలా బాగుంది, నిండుగా ఉంది అసలు. ఇది మనకి
ఇది మీకు మొత్తం సెట్ వచ్చి six ninety nine free shipping.
Six double నైనా ఇయర్ టాప్స్తో కలిపి? ఓహో, చాలా price very reasonable. Okay, thank you so much. Next చూద్దాం.
సింపుల్ ఇవే కాదు, హెవీవి కూడా ఉన్నాయి. మీకు నేను నెక్స్ట్ వీడియోలో ఇలాంటి హెవీ సెట్స్ చూపిస్తాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇది చూడండి విక్టోరియన్, విక్టోరియన్కి హెవీ సెట్ విత్ బుట్టల కాంబినేషన్తో వచ్చింది. బుట్టలు చూడండి చాలా బాగున్నాయి లుకింగ్.
ఓకే,
ఈ మొత్తం మొజానిక్ స్టోన్స్ విత్ మొజానిక్ స్టోన్స్.
హొజెనిక్ స్టోన్ అంటారా? ఓకే, very very Victorian jewellery.
ఇవన్నీ Victorian jewellery.
బా చాలా చాలా బాగుంది అసలు. ఏంటి అసలు ఈ ఈ ఏంటి వీటి స్పెషల్ ఏంటి?
ఇవి ఇప్పుడు ట్రెండింగ్ అక్క, ఈ మొత్తం ట్రెండింగ్ కలెక్షన్.
ఓకే,
ఇప్పుడు అందరూ ఎక్కువ యూజ్ చేసేది అంతా విక్టోరియన్,
ఈ ఈ ఫినిషింగ్ ఇంకెప్పుడు మనకి ఇలానే ఉంటుందా?
ఇలానే ఉంటుంది.
ఓకే ఓకే, అంటే మనకి ఏంటంటే ఫస్ట్ షైన్ ఉండి తర్వాత అలా ఇంక అసలు ఇంకెప్పుడు ఈ ఫి
ఎప్పుడు ఇవి చూడటం కంటే వేసుకుంటే దాని లుక్ చాలా బాగుంటుంది.
లుక్ చాలా బాగుంటుంది, ఇద బాగా లుకింగ్ వస్తాయి.
మామూలు గోల్డ్ వాటికంటే ఇవే బాగా లుకింగ్ వస్తాయి.
ఓకే, ఇవన్నీ కూడా ఈ స్టోన్స్ అన్నీ ఏంటి? గ్రీను ఈ
ఇవన్నీ మొత్తం అవే అక్క, మొజానిక్ స్టోన్స్ యూజ్ చేస్తాయి.
ఓకే ఓకే, మళ్ళీ ఈ బ్రాడ్ ఉన్న స్టోను?
ఇవన్నీ మొజానిక్ స్టోన్స్ అక్క, C Z with moissanite stones combination ఉంది.
okay, కిందేమో మళ్ళీ మనకి
గుట్టపూసలు విత్ మొనాలిసా బీడ్స్ కాంబినేషన్తో వేసారు. మీకు ఈ కలర్ వద్దు అని అనుకుంటే వేరే కలర్ అయినా వేసిస్తాను నేను,
అసలు ఎంత కలర్ మారుచ్చే ఆప్షన్ ఉంటుంది.
కలర్ ఆప్షన్ చేసుకోవచ్చు.
కానీ అబ్బా ఎంత బాగుందంటే పీస్ అంతా బాగుందండి, చాలా బాగుంది.
ఇలాంటి సెట్స్ అన్ని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా అక్క. ఇది కూడా అంతే అక్క, ఇది కూడా విక్టోరియన్ జ్యువెలరీ.
ఓకే, ఈ మధ్యలో ఈ ఫినిషింగ్
ఇవన్నీ అంతే అక్క, విక్టోరియన్లో మెహందీ పాలిష్. ఇది మొత్తం బ్లాక్ ఫినిషింగ్లో ఉంది చూడు, ఇందులో ఇది ఒక ఫినిషింగ్ మెహందీ పాలిష్.
మెహందీ పాలిష్ అంటారా? అవునవునవును. ఈ రెండిట్లోనే మనకి ఇంత వేరియేషన్ ఉంది. ఇది మనకి మెహందీ ఫినిషింగా?
మెహందీ ఫినిషింగ్. ఇది మామూలు గోల్డ్, లైట్ గోల్డ్ వస్తుంది. ఇది చూడండి, ఇది ప్యూర్ మ్యాట్లో వస్తుంది, యాంటిక్ డిజైన్.
ఓ ప్యూర్ మ్యాట్లో. అబ్బా ఇది చాలా ఎక్స్పెషల్లీ చాలా డిఫరెంట్గా ఉంది.
బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడండి ఇలానే వస్తుంది మీకు.
ఓకే,
ఇవి స్టోన్స్ అన్నీ చూడండి చాలా బాగుంటాయి ఇవి కూడా.
చాలా బాగుంది అసలు ఈ పీస్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది పీకాక్స్ కదా, ఎవ్రీ స్టెప్ ఒక పీకాక్.
ఎవర్ గ్రీన్ అవునవును, బిగ్ సైజ్ నుంచి స్మాల్ సైజ్ దాకా ఎండ్ అయిపోయింది.
ఓకే, స్మాల్ సైజ్ వరకు పైన ఎండ్ అయిపోతుంది. ఇది కూడా వచ్చేసరికి టూ డబల్ పీకాక్, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి నెక్స్ట్ వీడియోలో బ్రీఫ్గా ఇస్తారనమాట.
నెక్స్ట్ కూడా ఇది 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 చూడండి, నెక్స్ట్ బాలాజీ బొమ్మతో ఎలిఫెంట్స్ డిజైన్. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం మ్యాంగో డిజైన్లో ఎలిఫెంట్ ఉంది.
ఇది మనకి మ్యాంగో షాప్ షేపు, మ్యాంగో షేప్లో మళ్ళీ మనకి ఎలిఫెంట్ వచ్చేసి ఇది వచ్చేసరికి మనకి ఫుల్ ఫిగరు వెంకటేశ్వర స్వామి.
బాలాజీ.
చాలా బాగుంది పీస్ మాత్రం సూపర్ ఉంది. సో ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ చూడబోతున్నాం అనమాట, గమనించండి.
నెక్స్ట్ కలెక్షన్లో మీకు ఇంకా జడాకు కొంచెం
ఓకే, వెరీ నైస్. ఇవి కూడా
హెవీ సెట్స్ కూడా. ఇది ఇలా.
ఓకే.
నెక్స్ట్ వీడియోలో నీకు ఇలాంటి కలెక్షన్.
నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి అప్కమింగ్ వీడియో యొక్క కలెక్షన్ అనమాట. అండ్ జువెన్ జ్యువెలరీ అండి, మనకి వచ్చేసరికి గుంటూరు అండ్ మనకి పట్నం బజారు పూలకొట్ల ఏరియాలో. అండ్ మనకైతే షాప్ అనేది కొత్తగా అయితే ఓపెన్ చేశారు. వన్ మంత్ ఆఫర్ సేల్ అనేది నడుస్తుంది. అండ్ మనకు వచ్చేసరికి వ- ఈ వన్ మంత్లో మీకు ఏమేమి ఇవ్వబోతున్నారంటే, ఎవరైతే థౌజండ్ బై చేస్తారో వారికి వచ్చేసరికి ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే ఒక సింగిల్ కలెక్షన్ కూడా, ఇప్పుడు ఒక సెట్ ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, అది ఎంత వెయిట్ ఉన్నా, అండ్ then మనకు వచ్చేసరికి all over India free shipping కూడా ఇస్తారనమాట. అండ్ ఇవన్నీ కూడా మనకి అంటే షాప్ ఓపెన్ చేసిన సందర్భంగా మళ్ళీ ప్రైజెస్ లెస్ చేసి మరీ మనకైతే అందిస్తున్నారు, గమనించండి. అండ్ ఇంకోటి ఏంటంటే రెంటెడ్ పర్పస్ కూడా ఉంది. అండ్ కస్టమైజేషన్, మీకు బీడ్స్ ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ బీడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ బీడ్స్కి సంబంధించిన కలెక్షన్ వీరు ఓన్గా కస్టమైజేషన్ కూడా చేస్తారనమాట. యాక్చువల్లీ నిన్నటి రోజున మనము మేకింగ్ జరుగుతుంది అని చెప్పిన ఒక కలెక్షన్ చూడండి, ఈ రోజుకి మనకి మేకింగ్ కూడా అయిపోయింది. మనము అది పెద్ద నెక్ సెట్ పెట్టి చూపిద్దాము. సో మీకు ఇది నిన్న ఒకరు కస్టమర్ అనేది మేకింగ్ చేయించుకున్నారు ప్రత్యేకంగా వారి దగ్గర. ఇట్లా ఇది మనకి ప్రత్యేకంగా వారి దగ్గర ఇలాంటి స్టోన్ ఇవి తీసుకొచ్చి ఇక్కడ మేకింగ్ చేయించుకున్నారనమాట. రియల్లీ నైస్, చూడండి ఎంత బాగుందంటే బా, అసలు ఇలా నిజంగా ఉయ్యాలలో రాధాకృష్ణులు కూర్చున్నట్టుగా. ఈ స్టోన్ ఈ స్టోన్ ఏమంటారండి? Very very nice.
ఇవన్నీ Original pumpkin beads,
Original pumpkin బీడ్సా? Okay, very nice. ఈ ఫినిషింగ్ వచ్చేసరికి ఇది ఇందాక Victorian
Victorian polish elephants. ఇవన్నీ మెటీరియల్ మన దగ్గర.
మీరు ఓన్గా మేకింగ్ చేశారు ఇదంతా కూడా. నైస్ అండి.